హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపించేసే ఇంకా నా పని చూసారా, వంటగదంతా ఎంత చికాగ్గా ఉందో. టమాటాలు ఇక్కడ ఆరపెట్టానండి పచ్చడి పట్టాలని. ఇంకా పాపకైతే జడేస్తుంటే కూర చూసారా, బెండకాయ పులుసు అని వేసానండి. బొగ్గులాగా అయిపోయింది, మాడిపోయింది అనమాట కుక్కర్లో వేసేసరికి. ఇంకా పప్పుకి ఇంకా టిఫిన్కి అయితే పప్పు అయితే పోసానండి, బియ్యం పప్పు అట్లకైతే పోసాను. చూసారా వంటగదంతా ఎంత చికాగ్గా ఉందో. ఇవంతా ఈరోజు చదరాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా షింక్లో అంట్లన్నీ తీసేసి బయట టప్పు తీసుకొచ్చి అందులో అయితే సదిరేసానండి. ఎందుకనంటే అక్కడే తోమేసి అక్కడే బార్లు ఇచ్చేస్తుంది, వాటర్ అంతా అయిపోయి చికచికాగ్గా అనిపిస్తుంది. ఇంక ఇవంతా క్లీన్ చేసేసి ఈ పక్కన అయితే పెట్టేశాను అనమాట. వంటగది కూడా నీట్గా సదిరేసాను. చూసారా, మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను. వంటగది బాగా నీట్గా సదిరానో లేదో కామెంట్ చేయండి. పేపర్స్ అవన్నీ వేసేసి నీట్గా అయితే సదిరానండి. ఇంకా డబ్బాలన్నీ కింద అయితే సదిరేసానండి వరుసగా. అలాగే ఇంకా షింక్లో తోముతుంటే చికాకుగా అనిపిస్తుంది. ఇవన్నీ తోమినానండి, అయినా కానీ నాకు చికాకు అనిపించేసి మొత్తం బయట పడేసాను. తోమేద్దారని చెప్పి బయట క్లీన్గా తోమేసి అలా బయట ఎండ పెట్టేయచ్చు అని చెప్పి వాటర్ అయితే పడుతున్నాను టబ్లో. ఇంక ఈ తోమేసరికి నాకు గంటన్నర పట్టిందండి. అన్నీ ఆరిపోయినాయి, తీసుకొచ్చేసి అల్మార్లు అయితే సదిరేసాను. ఇంకా వంటగది ఇలా నీట్గా లేకపోతే ఏమో చికాకుగా ఉంటుందండి. అందుకే ఈ రోజైతే వంటగది అంతా శుభ్రం చేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. మొత్తం సదిరేసాను. ఇంకా ఇంకా కొన్ని అయితే పాన్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా కొత్తిమీర పచ్చడి చేయడానికి అయితే ప్రిపేర్ అవుతున్నానండి.
కొత్తిమీర కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. టమాటాలు.
కూడా ముక్కలుగా కోసేసి ఓ పక్కనైతే పెట్టేశాను. ఇంకా పాన్ మీద అయితే పచ్చిమిర్చి అవన్నీ వేపుకుందారని చెప్పి పాన్ అయితే స్టవ్ మీద పెట్టాను. పచ్చిమిర్చి అయితే వేగుతున్నాయండి. ఈ వేగేలోపు ఇంకా మనం కొత్తిమీర శుభ్రం చేసుకోవాలి, నీట్గా కడుక్కోవాలి కదండి, లేదంటే బాగా విసుకుంటుంది అనమాట కొత్తిమీర నిండా. చూడండి ముక్కలు కోస్తే అడిగిన ఎంత మట్టి రెద్దుందో. ఇంకా ఆ చెత్త అంతా అందులో పనికొచ్చింది తీసేద్దారని చెప్పి ఒక కవర్లో పెట్టాను. ఇది వరకే చట్నీ చేయడానికైతే తీసుకున్నాను కొత్తిమీర. ఎండి పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయండి, ఒక గిన్నెలో తీసుకున్నాను. పల్లీలు కూడా వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పల్లీలు కూడా వేస్తే. ఇంకా పల్లీలు కూడా వేగిపోయినాయండి, అవి తీసేసి వేగిన పచ్చిమిర్చిలు అయితే వేసేసాను అనమాట. ఇంకా మనం ఇప్పుడు వేపుకోవాల్సినవి టమాటా ముక్కలండి. కొంచెం చింతపండు కూడా కడిగి అందులో వేసేస్తే ఉడికిద్దండి, చాలా బాగుంటుంది ఆ టేస్ట్ కూడా. ఇంకొకసారి కలిపేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోయిద్దండి. టమాటాలన్నీ బాగా పండిపోయినాయి. నేనేం చేశానంటే ఒక నాలుగు కేజీలు తీసుకున్నానండి పచ్చడి పెడతారని చెప్పి, కుదరలేదు. ఇవైతే పండిపోయినాయి. ఇంకా చట్నీకి అయితే ఎక్కువ వాడేస్తున్నాను అనమాట. తక్కువగా వస్తున్నాయి అని తీసుకుంటే ఇలా అయ్యిందనమాట. తక్కువగా అంటే కేజీ వచ్చేసి పదమూడు రూపాయలు తీసుకున్నారండి మార్కెట్లో. ఇంకా కొత్తిమీర కొంచెం తీసేసాను కూరల్లోకి, మిగిలింది కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. ఇందులోనే కొత్తిమీర వేసేసుకున్నామంటే అండి ఊరికనే మగ్గిపోయిద్ది కదా.
అని చెప్పి నేనైతే కొత్తిమీర కూడా ఈ టమాటా ముక్కల్లో అయితే వేసేస్తున్నాను. నూనెలో అయితే వేపట్లేదండి. వేపేది ఏముంది, అందులో నూనె ఉంది, ఊరికనే మగ్గిపోయిద్ది కదా. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడానికి కాదు కాబట్టి టిఫిన్లోకి వాటిలోకే కదా అని చెప్పి నేను అందులో అయితే మగ్గే మగ్గేలా చేస్తాను. కొంతమంది నూనెలో వేయించుతారు, కొంతమంది ఇలా వేయించుతారు, ఉడకపెడతారనమాట. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారండి. నేనైతే ఇలా చేస్తాను. ఎప్పుడు చేసినా నేను కొత్తిమీర పచ్చడి ఇలాగనే చేస్తాను అనమాట. ఇంకా పక్కన అయితే ఇది అయిపోయేలోపు, ఇంక ఇది ఉడికేలోపు అట్ల పిండి రెడీ చేసుకుందారని చెప్పి కొంచెం వద్దే రుబ్బుకుంటానండి. అదంతా ఒక గిన్నెలో తీసుకుంటున్నాను, ఒక నాలుగు అట్లు వేయడానికి అనమాట. ఎందుకంటే మొత్తం సాల్ట్ కలిపేస్తే పిండి అనేది పులిసిపోయిద్దని అలా కొంచెం కొంచెం అయితే తీసుకుంటానండి. చూసారా, కొత్తిమీర అంతా మగ్గిపోయింది ఆ ముక్కల్లో. ఇంకొంచెం మగ్గాలన్నమాట. ఇంకా ఐదు నిమిషాలు ఉంటే మొత్తం పూర్తిగా మగ్గిపోయిద్దండి. ఆ ముక్కలు అనేది కూడా చాలా వరకు మగ్గిపోవాలి. మగ్గితేనే చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. కొంచెం తిప్పేసి చూసారా, ఇంకొంచెం ఉందన్నమాట. ఆ నీరు కూడా లాగేసేసి నూనె పైకి తేలితే కనుక అది పూర్తిగా మగ్గిపోయినట్టే అనమాట. నేను తిప్పుతుంటే అదంతా స్టవ్ నిండా పడుతుందండి. ఓ పక్కన ఫోన్ పట్టుకున్నా కదా, ఒక చేత్తో తిప్పుతున్నాను. నేను మామూలుగా అయితే ఆ కాడ అనేది పట్టుకుని అయితే తిప్పుతాను అనమాట. మామూలుగా కలుపుతుంటే అదంతా స్టవ్ నిండా పడిపోయింది. ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టేనండి. ఇంక ఇది మొత్తం మగ్గిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది చూసారా. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకుని ఇంకా పల్లీలు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులో వెల్లుల్లిపాయలు అయితే వేసేసానండి. కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసేసి ఇదైతే ముందుగా కొంచెం మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ జార్లో వేసేసుకుని ఇంకా మిక్సీ జార్లో శనగగుళ్ళు పచ్చిమిర్చి వేసేసి అయితే మిక్సీ అయితే పడుతున్నానండి లైట్గా. ఇంకా పల్లీలు అయితే కొంచెం పలుకు పలుకులుగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంక మనం ఈ కొత్తిమీర టమాటా ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే నలిగిపోవచ్చు అని చెప్పి అయితే అవి కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేశాను అనమాట. చూసారా ఎలా గ్రైండ్ అయిపోయిందో, బాగుందనమాట. ఇంకా అది వేరే గిన్నెలో అయితే తీసేసుకుని పోపు పెట్టుకుందారని చెప్పి పాన్ పెట్టి ఆవాలు అయితే చిటపటలు ఆడిచ్చేసా ఫ్రెండ్స్. ఇంకా రెండు ఎండుమిర్చి వేసుకుని బాగా కలుపుకున్నాను. అవి కూడా వేగింది అని అనుకున్నాక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను అనమాట. ఎక్కువ వేయలేదు, ఎందుకంటే చట్నీలో వేసే కదా. వెల్లుల్లి రెబ్బ స్మెల్ వస్తే మా వారు కొంచెం తినరు, అందుకని చెప్పి తక్కువే వేసాను అనమాట. ఇవి కూడా వేగిని అని అనుకున్నాక పోపు దినుసులు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పోపు దినుసులు అంటే మినప్పప్పు, పచ్చెనపప్పు అనమాట. చూసారా, అవి కూడా వేగిపోయాక పచ్చడి చేయడమేమో కానీ పోపు అయిపోతే మట్టికి పచ్చడి టేస్ట్ అనేది బాగోదనమాట. కొంతమంది ఉల్లిపాయ కలిపేసేసి అందులో తినేస్తారు బాగుంటుందని చెప్పి. పోపు వేయింది అసలు మా వారైతే నోట్లో కూడా పెట్టరండి. మినపప్పు పచ్చెనపప్పు కూడా వేగిపోయిందండి. ఇంకా కొంచెం జీలకర్ర కూడా వేసుకుని కొంచెం తిప్పుకున్నామంటే ఇవి కూడా వేగిపోతాయి అన్నమాట. ఇంకొంచెం కరివేపాకు కూడా అందులో వేసేసి కలిపేసుకుందాం ఫ్రెండ్స్.
ఇంకా కరివేపాకు అయితే వేగుతుందండి. ఇంకా పక్కన అయితే పాన్ పెడదారి అనుకుంటున్నాను అట్లేయడానికి. ఎందుకనంటే ఇంకా కొత్తిమీర పచ్చడి చూసారంటే మా వారు రెండు దోశలు వేయించుకుని అయితే తింటారనమాట. దోశల్లో కొత్తిమీర చట్నీ వేసుకుని బాగా తింటారు. ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా చట్నీలు అయితే కలిపేద్దాము. ఇంకా మొత్తం అలా తుడవడం అయితే కుదరలేదు గరిటతో కొంచెం క్లీన్ చేయడానికి. ఎందుకనంటే ఈ చేతిలో ఫోన్ ఉందనమాట, అది పక్కన పెట్టేసి మొత్తం తీసేసి ఇప్పుడైతే వేసాను. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టా కదా, అది కూడా కొంచెం వేడి అయినట్టు ఉందనమాట. ఇంకా అట్ల పిండి అయితే రెడీ చేసుకున్నా కదా, ఇంకా పాన్ మీద అయితే వేద్దారని చెప్పి స్టార్ట్ చేశాను. కొంచెం వీట్ తగ్గిందనమాట. కొంచెం వీట్ ఉంది కానీ పాను ఇంకా కొంచెం వేడిగా ఉంటే బాగుండేది. తొందరగా వేసేసాను అనమాట, అయిపోవాలి పని అని చెప్పి. ముందట్టు ఎలాగో సరిగ్గా రాదు కదండి, ఇంక ఈ అట్టు పక్కన పెట్టేయచ్చులే సర్లే అని చెప్పి అయితే వేసాను అనమాట. చూసారా అలా కాలింది, బాగాలేదనమాట. అట్టు వాటర్ స్టైల్లో ఎర్రగా కాలాలి అంటేనండి, మనం పిండి రుబ్బుకుంటాం కదా, ఆ రుబ్బుకున్న పిండిలో కొంచెం అటుకులు గుప్పుడు నానబెట్టుకుని రుబ్బే పిండిలో వేసుకుంటే కనుక అట్టు అనేది ఇట్ట ఎర్రగా అయితే కాలిద్ది అనమాట. చాలా టేస్టీగా బాగుంటుంది అన్నమాట. ఇంకా చట్నీ కూడా కొంచెం పోపు అంతా కలిపేలాగా అట్లు అయితే వేసేసాను. ముందైతే నేనే టేస్ట్ చేశానండి ఎలా ఉందని చెప్పి. చట్నీ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా ఈరోజు నా పని అయితే ఇదండి. మీకైతే ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
అట్టు తింటుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, కరకరలాడుతూ ఇంకొంచెం తినాలి అని అనిపించింది.